నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలంలోని బాపుపేట గ్రామంలో మంత్రి ponnam prabhakar కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావుతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన కార్నర్ మీటింగ్లో ponnam prabhakar పలు విషయాలు ప్రస్తావించారు.
సహాయం చేయూతనిస్తా. దయచేసి ఎవరిని ఎవరు గుంజుకపోయేది ఉండాలి, పోటీ ఉండాలి, అనార్కక పోటీ వద్దు. అందరం కలిసి ఎదుటి శత్రువు మీద గెలిచిన తర్వాత ఇవాళ ఒకరికి రావచ్చు పదవి, రేపు ఒకరికి రావచ్చు. ముందుగా శత్రువు బలవంతుడు కాకుండా చూసుకోవడం, మనం బలంగా తయారు కావడం, బలంగా తయారైన తర్వాత అధికారాన్ని ఒకరు ఒక రకంగా ఇంకో రకంగా తీసుకొని పోయే విధంగా తప్పకుండా మీ అందరి సహకారంతో ఆ విషయాన్ని మనం అమలు చేసుకుందామనే మాట మనం చేస్తూ, దయచేసి రాబోయేటువంటి క్లిష్ట సమయం ఇది ఎవరో ponnam prabhakar సంబంధించినటువంటి లేదా మన పార్లమెంట్ అభ్యర్థి రాజేంద్రరావు గారికి సంబంధించిన సమస్య కాదు. ఇవాళ దేశంలో ప్రజాస్వామ్యానికి సంబంధించిన సమస్య. ప్రజాస్వామ్యము ప్రమాదాలు పడ్డదని యావత్ మేధావులు మీరు చూస్తా ఉన్నారు. మొదటి దశ ఎన్నికలైన తర్వాత, రెండవ దశ ఎన్నికలైన తర్వాత పార్లమెంటుకు ప్రధానమంత్రి స్వరం మారింది. ప్రధానమంత్రి లోపల భయం కనబడతా ఉంది. పోలైన సీట్లలో మెజార్టీ సీట్లు భారతీయ జనతా పార్టీ ఓడిపోతుందని ఎన్నడూ లేని విధంగా ప్రధానమంత్రి స్థాయి కానేనే ప్రధానమంత్రి స్థాయి పదవికి దిగజార్చే విధంగా దేశంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఆస్తులన్నీ ముస్లింలకు వస్తుందని. ఇలా ధర్మయ్య ఆస్తి ఉంటే ధర్మయ్య కొడుకు కావాలంటేనే విరాసతో రిజిస్ట్రేషను లేకపోతే ఇనామో ఏదో ఒకటి జరగాలి. చట్టం అంత పకడ్బందీ ఉంటుంది. భారత ప్రభుత్వం రాగానేనట తీసుకుపోయే ఆస్తులన్నీ వాళ్ళకి పంచుతుందని చెప్తా ఉన్నాడు. ఎంత వైషమ్యాన్ని సృష్టించే ప్రయత్నం చేస్తారు. 50 ఏళ్ళు పరిపాలించిన కాంగ్రెస్ ఎవరికైనా హిందువులకు నష్టం కలిగే పనిచేసిందా? ఇలా 30 సంవత్సరాల తర్వాత దేశంలో ఒక పార్టీకి ఇంత పెద్ద ఎత్తున మెజార్టీ వచ్చిన పార్టీ అంటే బీజేపీ. ఇలా బీజేపీ ఒక భారతీయుడిగా, ఒక హిందువుగా అడుగుతా ఉన్నా, 10 సంవత్సరాలుగా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత భారతదేశ సంపదను ఆదాని అంబానికి తప్ప ఈ దేశంలో ఉన్న 85% హిందువులకు ఎక్కడ ఏం లాభం చేసి ఆస్తులు పెరగడానికో, విద్య పెరగడానికో, ఉద్యోగ అవకాశాలు పెరగడానికో, ఉపాధి అవకాశాలు పెరగడానికో ఏదైనా నిర్ణయం తీసుకున్నారా అని అడుగుతా ఉన్నాం. ఇవాళ 10 సంవత్సరాలు మీరు యావత్ భారతదేశ ఆస్తిని ఆదాని అంబానికి అప్పచెప్పి ఇలా ఓడిపోతున్నామనే భయంతో మంగళసూత్రాలు గుంజుకుంటారు, భూమి జాగాలు గుంజుకుంటారు, హనుమాన్ చాలీసా చదవనీయరు. ఇంత ప్రధానమంత్రి స్థాయి నాలోటి మాట్లాడితే కూడా తప్పే. ప్రధానమంత్రి స్థాయినే ఎంత దిగజారుడుగా మాట్లాడుతూ ఉంటే దానికంటే ఇంకా మించినటువంటి.